హాయ్ హలో నమస్తే, welcome back to my channel. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చి స్లీవ్ డబల్ డబల్ స్లీవ్కి కట్ వర్క్ డిజైన్ అయితే నేను చేసుకుంటున్నాను. ఇప్పుడైతే మా నార్మల్ స్లీవ్ మనమైతే ఎలా కట్ చేసుకుంటామో ఒక ఇంచ్ ఎక్స్ట్రా, ఒక హాఫ్ ఇంచ్ కానీ ఇంచ్ కానీ ఎక్స్ట్రా పెట్టి కట్ చేసుకుందాం అనమాట. కట్ చేసుకున్న తర్వాత నేనైతే ఇలాగా కట్ చేసుకున్నాను, అట్టాని కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు ఈ అట్టాన్ని వచ్చేసి ఇలా పెట్టేసాను అన్నమాట. ఇక్కడ ఈజీ మెథడ్లోనే చూపిస్తున్నాను చూడండి. పెట్టేసి మనం ఇలా షేప్ ఎలా ఉందో అలా అయితే షేప్ ఇచ్చుకుందాం. ఇప్పుడు ఇలా ఇచ్చుకున్న తర్వాత మళ్ళీ ఇటు సైడ్ కూడా ఇలాగే పెట్టుకుందాము. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇదైతే కట్ చేసుకుందాం ఇదే విధంగా. ఇప్పుడైతే ఇలా షేప్ అయితే కట్ చేసుకున్నాం కదా, అదే విధంగా ఇది వచ్చేసి ఇంకో క్లాత్ అనమాట. సేమ్ ఇదే విధంగా మనం డబల్ పెట్టుకోవాలనుకున్నాం కదా, డబల్ స్లీవ్ అయితే కట్ చేసుకుందాము. ఇప్పుడు ఇలా రెండు కట్ చేసుకున్నాం కదా, అదే విధంగా ఇప్పుడు మనము వీటిపైన క్యాన్వర్స్ అయితే పెడదాము. ఇదే విధంగా ఇంకో పీస్ కూడా మనము క్యాన్వర్స్ అయితే అటాచ్ చేసుకుందాము. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ కట్ని అయితే కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ పెట్టుకొని ఇలా అయితే కుట్టుకుందాము. ఇది పైకి వచ్చేలాగా చూసుకొని పెట్టుకుందాం అనమాట.
అది నీకు ఇష్టం వచ్చినప్పుడు.
అదేవిధంగా ఇది కూడా అలాగే అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు చేసుకున్నాం కదా, చేసుకున్న ప్రకారం ఇలా షేప్స్ అయితే ఇది కూడా కట్ చేసుకుందాం అనమాట.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఉల్టా చేసుకుందాము. చేసుకున్న తర్వాత ఇంకా మనము డబల్ స్లీవ్ కాబట్టి ఇంకా నాలుగు స్లీవ్లు అయితే అదే విధంగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి స్లీ ఈ స్లీవ్స్ ఎత్తుకున్నాం కదా, ఇప్పుడు మనకి ఆపోజిట్ అయితే ఏ స్లీవ్ వేసామో ఇదే విధంగా ఇంకొక రెండు స్లీవ్లు కూడా అటాచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఇది ఉల్టా చేసుకున్నాం కదా, చేసుకున్న తర్వాత ఇలాగైతే మనం పైన ఒక స్టిచ్ షేప్ అయితే వేసుకోవాలి, స్టిఫ్గా కూర్చుంటుంది. ఇలా మొత్తం నాలుగిటికైతే వేసుకోవాలా. ఈ ఈ దీనికి దా ఆ కలర్కి ఈ కలర్కి అయితే ఇలా వేసుకోవాలా. వేసుకున్న తర్వాత లోపల స్లీవ్ ఉంటుంది కదా, చుట్టూ ఒక లైనింగ్ అయితే అటాచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చుట్టూ లైనింగ్ అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ చుట్టూ ఉన్న క్లాత్ని అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇలా ఉంది కదా, ఈ కింద క్లాత్ వచ్చి ఇలా పెట్టి ఇది వచ్చేసి పైన మనకి ఎంతైతే మనం కావాలని కట్ చేసుకుంటామో కింద షేప్ బెల్ట్ కింద షేప్ పట్టి అంతైతే ఇప్పుడు అటాచ్ చేసుకుందాము. ఇలా పెట్టుకొని ఇదే విధంగా పైన అయితే మెంతి కలర్ దానిపైన అయితే ఇలా స్టిచ్ అయితే వేసుకుందాము.
ఇప్పుడు ఇది కూడా అలానే వేసుకుందాము. ఇప్పుడైతే ఇలా స్లీవ్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి.